Hello friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో quick and easy 2 breakfast రెసిపీస్ని చూపించబోతున్నాను. విషయం ఏంటంటే నేను ఒకటే బ్యాటర్తో రెండు రకాల ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపించేస్తాను. నా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ ప్లఫీ అయిన 2 ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలని కోరుకుంటున్నాను. దానికోసం ఇక్కడ నేను 1.5 కప్పు వరకు బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ, సన్న రవ్వ అంటారు కదండి, దాన్ని తీసుకోవాలి. ఇందులో 3/4 కప్పు వరకు క్యారెట్ తురుమును అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకున్నాం కదా, రవ్వ, క్యారెట్, కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోండి. పుల్లటి పెరుగైనా పర్లేదు, తీయటి పెరుగైనా పర్లేదండి, ఏది ఉంటే అది యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. మనం వేసుకున్న పెరుగంతా బాగా రవ్వకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలండి. మనకు ఇలా మిక్స్ చేసిన తర్వాత బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ అయింది. ఇందులో కొద్దిగా జీలకర్ర అలాగే వంట సోడాను వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే వరకు మనము కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత చూడండి, మనకు ఈ విధంగా కొద్దిగా ఉబ్బినట్టు మనకు రెడీ అయిపోతుంది పిండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి నేను ఇక్కడ ఆయిల్ని అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇడ్లీ పాత్రలో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 ఇడ్లీలను వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము బాయిల్ అవుతున్న వాటర్లో పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ మాత్రం ఉంచకూడదు. అదే బ్యాటర్లో సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు అలాగే ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును వేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా వేసుకున్న అది మీ చాయిస్ అండి, వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకుని కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, పచ్చిమిర్చి ఉంటే వాళ్ళు తినరండి, అందుకని నేను పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని పొంగనాల పీటలో ఆయిల్ని వేసుకోవాలి. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పిండిని పొంగనాల్లో చూసారు కదా, ఈ విధంగా అన్నిట్లలో కూడా నెమ్మదిగా వేసుకోవాలి. చాలా అంటే చాలా ఇన్స్టెంట్గా చాలా క్విక్గా అయిపోయాయండి. నేను కూడా చేయడం ఫస్ట్ టైం అండి. చాలా బాగా కుదిరాయి. మనకు మార్నింగ్ తొందరగా ఉన్నప్పుడు ఇలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే మనకు చాలా క్విక్గా అయిపోతాయి. ముందు రోజే ఇడ్లీ దోశకు నానబెట్టడం, గ్రైండ్ చేయడం అలాంటి పద్ధతి ఏమీ మనకు ఉండదండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా కూడా ఆయిల్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలండి. ఉడికితేనే చాలా బాగుంటాయి, లేదంటే లోపలంతా ముద్దు ముద్దులాగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఇడ్లీలు అలాగే కుంద పొంగనాలు రెండు కూడా మనకు ఒకే బ్యాటర్లో 2 బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అనేవి రెడీ అయిపోయాయండి. ఇప్పుడు సర్వ్ అవుట్ చేసుకుందామా. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. నేను మాత్రం అస్సలు గెస్ చేయలేదు ఇంత బాగా వస్తాయని. మీరు కూడా ఖచ్చితంగా చాలా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా బాగా కుదిరాయి. టేస్ట్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. స్పాంజీ లాగానే వచ్చాయండి ఇడ్లీలు మాత్రం. దీన్ని పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మా పిల్లలు పల్లి చట్నీ అంటే ఇష్టపడతారు కాబట్టి నేను పల్లి చట్నీని ప్రిఫర్ చేస్తాను రెండింటికి కూడా. నా recipe నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.